Guys, welcome to our channel Homely recipes and vlogs
eighteen.
బెల్లంతో గులాబ్ జామున్ ఎలా చేసుకోవాలి మన వీడియోలో చూసుకుందాం రండి. ఒక కప్పు ఎంటీఆర్ గులాబ్ జామున్ పిండి తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ వామ్ మిల్క్ తీసుకున్నాను. కొంచెం కొంచెం మిల్క్ వేసుకొని కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంతకీ మీ ఇంట్లో బెల్లంతో గులాబ్ జామున్ ఎప్పుడైనా ట్రై చేసారా? చేస్తే కామెంట్లో చెప్పండి. గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. టూ కప్పు వాటర్ వేసుకోండి. స్టవ్ మీద పెట్టి మెల్ట్ చేసుకోవాలి. అయ్యే వరకు ఇది ఫస్ట్లో కలుపుకున్నాం కదా, అది పిండి ఉండలుగా చేసుకోవాలి. చిన్న చిన్నవి ఉండలుగా చేసుకోవాలి.
మీకు చక్కెరతో గులాబ్ జామున్ కావాలంటే ప్లీజ్ do comment. ఎంతమందికి గులాబ్ జామున్ అంటే ఇష్టమో, ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సో ఇప్పుడైతే బెల్లం పాకం రెడీ అయిపోయింది. దీన్ని స్ట్రైనర్లో స్ట్రై ఫిల్టర్ చేసుకోవాలి. తీగ పాకం అవసరం లేదు. ఈ పాకంలోకే యాలకుల పొడి వేసుకోవాలి. డస్ట్ ఉండేదంతా చూడండి ఇలా వచ్చేస్తుంది.
సో దీని తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి.
ఫస్ట్లో ఉండలుగా చేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత అది ఉండలు ఆయిల్ వేసుకోవాలి. బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మిగిలిన అన్నీ మెల్లమెల్లగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చక్కెరతో కాకుండా ఇలా బెల్లంతో కూడా ట్రై చేయండి, చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంటాయి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది.
ఇది తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం.
అది బెల్లం చేసినాం కదా, సో అది ఒక బౌల్లోకి వేసుకోండి. అప్పుడు మేము ఉండలుగా చేసినాం కదా, సో ఆ ఉండలు ఈ పాకం. సో ఇప్పుడైతే గులాబ్ జామున్స్ అంతా రెడీ అయిపోయినాయి. ఆ పాకంలో వేసిన తర్వాత వన్ అవర్ స్టోర్ చేసి పెట్టేయండి, సాఫ్ట్ అయిపోతాయి.
అంతే, ఇప్పుడు సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.